Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్ఠ చేసిన దాడినుకున్న అనే ఆయన సతీమణి విజయలక్ష్మి వాళ్ళ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గెద్దనాపల్లి రాజుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, పంతం ప్రసాద్, పంతం శేఖర్, పంతం గాంధీ మోహన్, సురేష్, దొరబాబు, వక్షవాయి నరసింహరాజు, వెంకటేశ్వరరాజు, దాట్ల సూరిబాబు, నానిబాబు పాల్గొన్నారు.
సమర్పించుకుంటూ ఇంకా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధికారులు, అనాధికారులు అందరికీ కూడా మనసా వాచా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నామండి. అల్లూరి సీతారామరాజు వారి యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి మన పెద్దలందరూ కూడా ఇచ్చేసి అల్లూరి సీతారామరాజు గారికి స్వాగతం పలికి వందే మాతరం చెప్పారు. అలాగే ముఖ్యంగా మన వక్షవాయ నరసింహరాజు గారు, అలాగే వెంకటేశ్వరరాజు గారు, అలాగే దాట్ల సూరిబాబు గారు, మన ఎంపీటీసీ బొడ్డేటి గోవింద్ గారు, మొల్లేటి త్రిమూర్తులు గారు, ఇంకా వివిధ పెద్దలందరూ కూడా కాలబాబురావు గారు, వీళ్ళందరూ కూడా మన ఒరుగుల శెట్టి గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు స్వాగతం, సుస్వాగతం. ఎందుచేతంటే అల్లూరి సీతారామరాజు అంటే మన అందరికీ తెలుసు. ఆయన మన కోసం మన కోసం మన రేపటి భవిష్యత్తు కొరకు ఆయన ఎన్నో పాట్లు పడి ఆఖరి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహామూర్తి. అలాగే మన గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి కఠిన దౌర్జన్యానికి దిగిన ఆ దొరతనాన్ని తగ్గం చేసి తీరకపోతే ఈ మన్యానికి బ్రతుకు లేదు. బానిస విముక్తి ఎన్నాళ్ళు మన అంతా కూడా కలిసి పోరాడి ప్రతి ఒక్కరూ కూడా ఆ తెల్లదొరలను బయటికి తప్పి పంపే వరకు కూడా నిద్రపోమని చెప్పేసి ఆయన ప్రాణత్యాగం వరకు కూడా చేశాడు. అలాగే మూపున మూడు నెలల బిడ్డను కట్టుకొని స్వతంత్ర పోరాటంలో జరిపిన ఝాన్సీ లక్ష్మీబాయి మనకి విప్లవ జ్యోతి అంటూ కూడా ఆ కంఠం ద్వారా, అలాగే ఏరయ్య ద్వారా వీళ్ళందరితోనూ కూడా ఆ ఎంతో ఈ కాయ ఎంతో ఆయన ఈ ఈ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆయన మన అందరికీ కూడా ఇచ్చేసాడు. ఒకే రోజు తెల్లదొరల మట్టి కరిపించాడు. ఏ విధంగానే ఒక రోజు ఎనిమిది ఎనిమిది పోలీస్ స్టేషన్లు కొల్లగొట్టి ఆరు వేల మందిని ఒకరోజే అంతం చేసి అదిరి బెదిరిపోయేలా చేసినటువంటి మహనీయుడు. ఈ రోజు మన స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆయన స్వేచ్ఛ వల్లే. అందుచేత ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు గారిని గుర్తించి నిజమైన భారత అవార్డు ఇవ్వాలంటే, భారతరత్న ఇవ్వాలంటే అల్లూరి సీతారామరాజు గారికి ఇవ్వాలని మనసా మనసా వాచ కోరుకుంటున్నాను. ఇవాళ మా గెద్దనాపల్లి గ్రామంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి పంతం దొరబాబు గారు, పంతం ప్రసాద్ గారు, అలాగే పంతం సురేష్ గారు, పంతం శేఖర్ గారు, అలాగే పంతం గాంధీ మోహన్ గారు, మన జ్యోతుల నెహ్రూ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందదాయకంగా ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణత చేసినందుకు మనసా వాచ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.